ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి.
కానీ ఆత్మ అలా కాదనమాట. మరణించిన తర్వాత రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోకం అనేది ఉంది, రెండవది నరకం అనేది ఉంది. మనం చేసిన పాపాలను బట్టి అక్కడ నరకంలో అగ్ని ఆరదు పురుగు చావదు. యుగ యుగాలు శిక్ష అనుభవించాలి. దేవుడు మనల్ని ప్రేమించి మనం దేవుడు ఉండే స్థలంలోనికి మనం తీసుకుని వెళ్ళాలని, ఆ పరలోకాన్ని మనకి ఇవ్వాలని, అక్కడ సంతోషము, సమాధానము, బాధ, సమస్యలు ఏముండవు అనమాట. సంతోషంగా ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తాం అనమాట. కాబట్టి
బాప్తిసం తీసుకోవాలంటే గినా నంద్యాల.
అవునవును. ఈయన స్థానిక సంఘ కాపరి నంద్యాలలో ఉంటాడు. బాప్తిసం తీసుకున్నారు పెద్దమ్మ?
ఇస్తారు, దీంట్లో కూడా ఇస్తారు.
మీరు తీసుకున్నారా?
తీసుకో.
చాలా సంతోషం. ప్రభుని అందు విశ్వాసం ఉంచండి.
ఇప్పుడు ఆడన్లే పెట్రోల్ బంక్ ఆడ చర్చి జాలపల్లిలో వాళ్ళు వచ్చే రోజు మా ఇంటి దగ్గర ప్రార్థన.
అవునవును అవునవును మంచిది. ఎక్కడున్నా కానీ దేవుని మీద విశ్వాసంతో ప్రార్థన చేసుకొని మంచి మార్గంలో నడవండి. ఇక్కడ ఈ లోకంలో మనకు కొన్ని శ్రమలు, కష్టాలు ఉంటాయి.
ఏం శ్రమలో ఏం కష్టాలో నాయన.
అవి ఉన్నా కానీ కృంగిపోకుండా, బాధపడుకోకుండా దేవుని మీద భారం వేసి విశ్వాసంతో ప్రభుతో ముందుకెళ్తే మనం ఈ లోకంలో అన్ని సమస్యలు ఉంటాయి నాకు. అందుకే దేవుడు ఏమంటాడు, పరలోకంలో ఏ కష్టం ఉండదు, కన్నీరు అనేది ఉండదు, బాధ అనేది ఉండదు, సమస్యలు ఉండదు, అనారోగ్యం ఉండదు. అక్కడ దేవుడు మన యుగ యుగాలు దేవునితో ఉండే గొప్ప భాగ్యాన్ని మనం పొందుకుంటాం అన్నమాట.
ఏం ఇదే మనము పుట్టినార నుంచి దేవునిలోనే ఉన్నాము.
దేవుడేమో కష్టాలు తీర్చుకున్నాడు.
అదే ఉంటాయి కష్టాలు.
నా కొడుకు యాక్సిడెంట్, మా ఆయన పాలమాలి చనిపోయిండు, 6 నెలల చనిపోయి మా కష్టాలేమో తీరకుండానే ఉన్నాయి.
అవునమ్మా. ఉంటాయమ్మా. దేవుడు కష్టాలు ఇస్తా ఉంటాయి, కానీ ఆ కష్టాలను జయించడానికి దేవుడు సహాయం చేస్తాడు. మనం ఏం చేయాలి? ప్రభువా నా కష్టాలు రాకుండా చూడు అనకూడదు, కానీ ప్రభువా ఈ కష్టాలను జయించడానికి, ఈ బాధలను జయించడానికి నువ్వు నాకు సహాయం చేయి తండ్రి, నాకు ఓర్పు సహనము అని అందు విశ్వాసం దయచేయి తండ్రి అని దేవుణ్ణి అడిగితే దేవుడు సహాయం చేస్తాడు అన్నమాట. అట్లా మనం దేవుణ్ణి అడగకోకుండా ఉంటే దేవుడు ఇంకా నన్ను అడగలేదు కాబట్టి నేను ఎందుకు చేస్తాను.
సరే సరే
బాప్తిసం తీసుకున్నావమ్మా?
తీసుకో.
అది వేసుకోవద్దండి ఆకు, అది ఏంది వేసుకుంటున్నావు కదా.
మా ఇది పండు నచ్చంటే ఈ సంధ్య పెద్దగా లేదు నాకు అప్పటి నుంచి.
అవునవునవును.
మా ఆయన చనిపోయింటే పండు నచ్చంటే ఇంకా ఏ ఒక్కదాన్ని ఉండలేకపోయేది, అట్లా వేసుకుంటున్నా. అది కూడా మానుకోవాలని దేవుడు మానిపించకుండా,
ఎందుకంటే దేవుడు ఏమంటాడంటే మనలో ఏ లోపం ఉండకూడదు. మన దేవుడు పవిత్రుడును నిష్కలంకుడును పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నాడు.
ఇది కూడా పాపమే వేసుకుంటే
కాబట్టి వాటిని తీసేయండి. ఎందుకంటే మనలో ఏదైనాను దేవునికి ఇష్టం లేనిది ఏదైనా ఉందనుకో, వాటిని తీసి పక్క వాడేయాలి.
చేయకూడదని. సరే,
ఇది ఏమవుతుందంటే రేపొద్దున మనం బాధ పెట్టాలని కాదు, అది తీసేసుకుంటే దేవుడు సంతోషపడతాడు అన్నమాట.
ఏం లేదులేండి, అట్లా ఏం లేదులే.
అట్లా పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాము నాయన.
సరే, స్తోత్రం స్తోత్రం నాయన యేసయ్యా, మా ప్రభా గొప్ప దేవా నీకు స్తోత్రము యేసయ్యా, నీకు వందనాలు నాయన తండ్రి, నీకు స్తోత్రం.
సరోజమ్మకు దేవా ఇంతవరకు నైనా నీ మాటలు తెలియపరిచాము తండ్రి. అవును ప్రభువా, నీ బిడ్డ నీ యందు విశ్వాసం ఉంచింది తండ్రి, బాప్తిసం తీసుకుంది తండ్రి.
అవునైనా స్తోత్రం స్తోత్రం యేసయ్యా,
అవును ప్రభువా, తనకున్నటువంటి ఆ ఒక్క అలవాటును తీసివేయండి నాయన తండ్రి. ఇదిగో ప్రభువా, ఒక ధనవంతుడు సూది బెజ్జంలో ఉంటేనే దొరుకుతుంది కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించన్నావు తండ్రి.
స్తోత్రం
నీకు కొదవగా ఉందన్నావు తండ్రి. అవును ప్రభువా, తనకున్న కొదవను తండ్రి వాటిని తీసివేసి మంచి మార్గంలో ఉండి నీ అందు విశ్వాసం నిరీక్షణ దయచేసినట్లు సహాయం చేసింది.
స్తోత్రం తండ్రి
తనకున్న చెడు అలవాటును తొలగించి నైనా మీరు సహాయం దయచేయమని, అమ్మగారికి మంచి ఆరోగ్యమును బలమును శక్తిని దయచేయమని యేసునామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
దేవా నీకు అవును తండ్రి, ఆమేన్.
వందనాలమ్మా.
ఆమేన్.
యేసుక్రీస్తు ప్రభువు మనకు మంచి మార్గం అన్నమాట. ఆయన మార్గంలో ఉంటే మనం కూడా మంచిగా ఉంటాం అన్నమాట. మేము దేవుడు నమ్ము 7 సంవత్సరాలు ప్రభువుని నమ్ముకున్నాం. దేవుడు నా జీవితాన్ని, నా యొక్క చెడు జీవితాన్ని మార్చినాడు. ఈరోజు మంచి మార్గంలో జీవిస్తున్నాం అనమాట. చనిపోవాలనుకున్నటువంటి పరిస్థితుల్లో దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత దేవుడు మమ్మల్ని మా సమస్యల నుంచి విడిపించినాడు అనమాట. కాబట్టి మీరు కూడా మీ గ్రామంలో చర్చి ఉంది కదా, వెళ్ళండి, దేవుని తెలుసుకుని పెద్దనా.
వాళ్ళకే నాకు చదువురాదులే.
పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు చదివించుకున్నారు.
మా పిల్లలు ఏమో పెద్దగా అయినారులే మా పిల్లలు. యా ఊరు?
దేవుని
పెద్దగా అయితే మళ్ళీ తీసుకో వద్దా నాకు తెచ్చేటప్పుడు.
తెచ్చుకోరు.
మాకు చదువు రాదు, ఏం రాదు, ఎందుకు చదవాలా?
నీకు రాకుంటే చదువు వచ్చిన పిల్లలు ఉంటారు కదా, పెద్ద పెద్దలు.
చదివించుకోరు.
నా చదువుకునే పిల్లలు ఏ
మేము ఎంత దూరం నుంచి వచ్చినాం, ఇటు నుంచి సుమారు 150 కిలోమీటర్లు వచ్చినాం. ఈ లోకంలో మనకి ఏది శాశ్వతమైనది కాదు. ఎంత డబ్బున్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత బంగారున్నా, మనం దేవుడు ఏమంటున్నాడు అంటే తల్లి గర్భంలో నుంచి మనం ఏమి తీసుకురాలా, మన వస్త్రాలు కూడా మనకు లేవు అన్నమాట. చనిపోయేటప్పుడు కూడా అలాగే వెళ్తాం. ఏమైనా తీసుకుని వెళ్తామా? ఏం తీసుకున్నాం? కేవలం ఈ లోకంలో బ్రతికినంత కాలం మాత్రమే. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే ఈ లోకంలో బ్రతికినంత కాలం మనం మంచి మార్గం నుండి మన యొక్క జీవితము సరి చేసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు అనమాట. మేము ప్రభువుని నమ్ముకోకుందుకు ఆ బోయల్లో అనమాట. అనేక చెడు అలవాట్లు ఉండే, ఆ చెడు అలవాట్లన్నీ తీసేసుకొని ఈరోజు మంచి మార్గంలో జీవిస్తున్నాను అనమాట. దేవుడు నన్ను నా యొక్క జీవితాన్ని మార్చినాడు పెద్దమ్మ. కాబట్టి మీరు కూడా దేవుని తెలుసుకోండి. ఈ అమ్మకి ఆ పాప వచ్చినప్పుడు తాత చదువుకో, దేవుని మాటలు ఉంటాయా? పిల్లలు ఉంటారు కదా, చదువు వస్తుంది అక్క మీకు. బుక్ చదువుతున్నా.
ఆడున్నారు బాగా చదువుకునే పిల్లలు.
అని నువ్వు అణగారిన మనిషి కానీ దేవుడు మనల్ని బయటకు త్రోసివేసే దేవుడు కాదు. ఆయన మనల్ని ఎంతో ప్రేమించే దేవుడు. ఆయన అణగారిన వారిని, అంటరాని వారిని దేవుడు చేరదీసే దేవుడు, ప్రేమించే దేవుడు, సహాయం చేసే దేవుడు, ఆదరించే దేవుడు, మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు, మనల్ని ప్రేమించిన దేవుడు అనమాట. ఈ లోకంలో మన కోసం ప్రాణం పెట్టినటువంటి వ్యక్తి ఎవరు కూడా లేరు. ఒకే ఒక వ్యక్తి యేసు ప్రభువారు. ఎందుకు మన కోసం ప్రాణం పెట్టినాడంటే మనల్ని చనిపోయిన తర్వాత శరీరం మట్టిలో కలిసిపోతుంది అనమాట. ఆత్మ అనేది చనిపోయిన తర్వాత రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోకం అంటే మోక్షం అని, నరకము అనేది ఉంది. ఈ నరకంలో ఏముంటుందంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. యుగ యుగాలు మన ఆత్మ నరకంలో శిక్ష అనుభవించాలి, ఎంతో అల్లాడిపోవాలన్నమాట. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఆ యుగ యుగాలు మన ఆత్మ మనం చేసిన పాపాలను బట్టి, మనం చేసిన అపరాధములను బట్టి శిక్ష అనుభవించాలన్నమాట. దేవుడు మనల్ని ప్రేమించి ఆ నరకానికి వెళ్ళడం ఇష్టం లేక యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టినాడు. ఆయన నా కోసం ప్రాణం పెట్టినాడు, ఆయన నా కొరకు రక్తం కార్చినాడు, ఆయన నా కోసం చనిపోయినాడు, ఆయన తిరిగి మూడవ దినమున లేచినాడని మనం విశ్వాసం ఉంచితే దేవుడు మనల్ని క్షమిస్తాడు. మనం మరణించిన తర్వాత మన ఆత్మ దేవుని దగ్గరికి తీసుకెళ్తాడు అనమాట. అక్కడికి వెళ్ళాలంటే నీ దగ్గర ఎటువంటి డబ్బు అవసరం లేదు. నీ దగ్గర ఏం లేకపోయినా మన హృదయము పశ్చాత్తాపపడి దేవా నన్ను క్షమించని అడిగితే దేవుడు క్షమిస్తాడు. మనం మంచి మార్గంలో జీవించినాం అనుకో, అక్కడ దేవుడు ఉండే ఆ నిత్య రాజ్యానికి తీసుకెళ్తాడు అనమాట. కాబట్టి మన యొక్క గురి, మన శాశ్వతమైనది మన యొక్క ఆత్మ దేవుడు. కాబట్టి మన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు ప్రభు వారు మార్గమై ఉన్నాడు పెద్దమ్మ. కాబట్టి ప్రభుని తెలుసుకోండి. ఈ ఊర్లో చర్చ ఉంది కదా, వెళ్ళండి ఆదివారం రోజు. నేను కూడా ప్రభుని నమ్ముకోకుందుకు అనేక విధాలుగా చెడు జీవితంలో, పాపపు జీవితంలో జీవించిన, కానీ దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత అన్నిటిని విడిచిపెట్టి ఈరోజు మంచి మార్గంలో జీవిస్తున్నాను పెద్దమ్మ.
పోతాం ఆదివారం
ఎటువంటి చెడు అలవాటు లేకుండా దేవుడు నన్ను నా జీవితాన్ని మార్చినాడు అనమాట. కాబట్టి దేవుడు మిమ్మల్ని కూడా సహాయం చేస్తాడు, నడిపిస్తాడు. కాబట్టి వెళ్ళండి.
పోతున్నాం. సెలవుల నుండి వచ్చినాము, చర్చికి పోతాం.
చదవాల్సిన వాళ్ళు ఉన్నారా ఎవరన్నా పిల్లలు? వస్తాయమ్మా ఇది చదువు
చర్చికి పోతాం.
పాప కూడా
అది
బాగా చదువుతున్నా. ఎన్నో తరగతి? 7th. 7వ తరగతి అయినా బాగా చదువుతుందమ్మా. 10 చదివిన వాళ్ళు కూడా సరిగ్గా చదవలేకపోతున్నారు పిల్లలు. చాలా మందిని చూస్తుంటాం కదా, 7 బాగా చదివింది. ఏం పేరమ్మా నీ పేరు? మీనాక్షి. చాలా మంచి పేరు పెట్టినారు. అక్క పేరు కూడా మీనాక్షి లేదు, నా భార్య అమ్మ.
పోతాం. మీరు ఎక్కడ ఉంటారు?
మాది డోన్ గుత్తి సైడ్ అనమాట. ఇక్కడ సువార్తకు వచ్చినాము. పేసమ్మ వందనాలు. పేసమ్మ పెద్దమ్మ.
ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా, సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా. ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా, సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా.
దేవుడు ఎంతో ప్రేమ కలిగిన దేవుడు అన్న. మన కోసం సమస్త సృష్టిని సృజించి మనల్ని తన స్వరూపంలో తన పోలికలో సృజించుకున్నాడు.
ఓ నానా ఇమ్మే ఇల్లే.
మనం దేవుని కోసం జీవిస్తూ దేవుని కోసం మనల్ని భూమి మీద తన సంతానాన్ని ఫలింపజేయాలని. కానీ మనిషి తప్పిపోతూ ఉన్నాడు అనమాట.
మనిషి పాపం అనేది చేస్తూ దేవునికి దూరం అయిపోయి దేవుని యొక్క కృపను పొందుకోలేక దేవుని సన్నిధికి దూరం అయిపోతున్నాడు. దేవునికి దూరమైనటువంటి మనిషిని దేవుని దగ్గరికి చేర్చడం ఏ కులమైనా ఏ మతమైనా ప్రభుని నమ్ముకోవచ్చు, ప్రభుని నమ్ముకోవచ్చు.
పోతున్నారు నైనా, నాశనం అయిపోతున్నారు తాగుడుకు బానిసలై.
నేను కూడా ప్రభుని నమ్ముకోకుండా అనేక చెడు జీవితము, త్రాగడం, తిరగడం ఇట్లా అనేక విధాలుగా ఉండే. అయితే ప్రభుని నమ్ముకున్న తర్వాత దేవుడు అన్నిటిని విడిచిపెట్టి ఈరోజు నా యొక్క పాప జీవితాన్ని విడిచిపెట్టి మంచి మార్గంలో జీవిస్తున్నాను అనమాట. కాబట్టి యేసుక్రీస్తునందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదనమాట. ఆయన దగ్గర ఉన్నాం అనుకో, ఏ శిక్ష లేకోకుండా దేవుడు మనకి ఆ పరలోక భాగ్యాన్ని ఇస్తాడు అన్నమాట. కాబట్టి తెలుసుకున్నా వస్తాను.
యాత్రికుడనై నేను సువార్త పయనంలో బ్రతికినంత కాలం యేసు రక్షణ చాటెదా.
సంతోషంగా సమాధానంగా ఉంటావు. ఎంతవరకు చదువుకున్నావు?
ఇంటర్.
ఉంటారు. చదువుకో. ఇది బైబిల్ ఇస్తా,
డజన్ల ప్రకారమా ఇవి అమ్మేది?
ఒక
ఎంత డజను?
డజన్ 35 అట్లా.
నీకు ఫ్రీగానే ఇస్తాము. ఖాళీగా ఉన్నప్పుడు చదువుకో. దేవుని మాటలు ఉంటాయి, మంచి మాటలు ఉంటాయి. ఈ చదువుకున్న వారి జీవితాల్లో అనేకమైన గొప్ప కార్యాలను దేవుడు చేస్తున్నాడు అనమాట. నువ్వు యేసుక్రీస్తు గురించి తెలుసుకుంటావు. ఈ వాక్యం చదువుకుంటే నీకు నెమ్మది ఉంటుంది. చదువుకో ఖాళీగా ఉన్నప్పుడు, సరేనా? ఎంత ఈ డజన్ పండ్లు?
డజన్ 35 అట్లా.
30. పేరు నీ పేరు?
లక్ష్మీ నరసింహ. లక్ష్మీ నరసింహ.
లక్ష్మీ నరసింహ. చిన్న ప్రార్థన చేస్తాను నీకోసం. దేవా తండ్రి ప్రభు, ఆ స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నానా. నీ కుమారుడు నాయన తండ్రి ప్రభు, మరియు అరటి పండ్ల వ్యాపారం చేస్తున్నాడు లక్ష్మీ నరసింహ సహోదరుని కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. అవును ప్రభు, ఇంతవరకు కరపత్రిక కొన్ని నీ మాటలు చెప్పాము నాయన, వాక్యం చదువుకోవడానికి సహాయం చేయండి. ఇదిగో ప్రభా, తను చేస్తున్న ఈ వ్యాపారంలో కూడా దేవా మీరు తోడుగా ఉండండి, సహాయం చేయండి నాయన తండ్రి. ఆ కుమారుడికి నైనా ఈ రాబడి ద్వారానైనా తన కుటుంబ పోషణ విషయంలో అన్ని విషయాల్లో సహాయం చేసి నీ కుమారుని విశ్వాసం కుమారునికి మంచి ఆరోగ్యం, బలం, శక్తిని సహాయం దయచేసి నీ కృపలో భద్రపరచమని యేసు నామం పేరట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
అవునా?
వందనాలు బ్రదర్. చదువుకో ఖాళీగా ఉన్నప్పుడు.